హాయ్ అండి, hello, welcome back to my channel Andhra Pilla Radha Vlogs. So so ఈ వీడియోలో ఒక సాడ్ మూమెంట్ నా లైఫ్లో ఏం జరిగిందో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో నా లైఫ్లో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందండి పిల్లల విషయంలో. సో అప్పుడు నేను వీడియో అయితే తీయలేకపోయాను, ఓన్లీ వన్ క్లిప్ అయితే తీశాను. సో ఆ వన్ క్లిప్ మీతో షేర్ చేసుకుని, సో నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో బ్యాక్గ్రౌండ్లో మీతో చెప్పాలనుకుంటున్నాను, సో ఇది మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా కూడా. సో యాజ్ యూజువల్ మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సో ఇంకా ఇన్సిడెంట్ ఏంటి అని అడుగుతారేమో, I mean అనుకుంటున్నారు కదా. ఏమైంది అంటే సంతు మేము స్కూల్కి నార్మల్గా వెళ్ళిపోయామండి ఒకరోజు. I mean జరిగిందనమాట, జరిగి వన్ మంత్ అయిపోతుంది. సో మీతో షేర్ చేయడానికి నాకు టైం కుదరలేదు. నార్మల్గా మేమందరం కూడా స్కూల్కి వెళ్ళిపోయాం, మేము ముగ్గురం కూడా, శౌర్య, సంతు, నేను. శేఖర్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఈవినింగ్ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉంటాం కదా, మనకి ఏం జరుగుతుంది అన్నది తెలియదు కదా. సో అలాగే హ్యాపీగా ఉన్నాము, ఎవరి పనిలో వాళ్ళైతే ఉన్నాము. పిల్లలు ఆడుకుంటున్నారు, ఇంకా శేఖర్ అయితే కొంచెం రిలాక్స్ అవుతున్నారు, నేను ఏదో కిచెన్లో చేసుకుంటున్నాను. సో సంతు వచ్చేసి కిచెన్లో నన్ను బాదం పప్పు అడిగాడండి. బాదం పప్పులో ఆడుకుంటాను అడిగాడు. ఎప్పుడు ఆడుకోడు అసలు, బాదం పప్పు కావాలి మమ్మీ నేను ఆడుకుంటాను అని అడిగాడు. సో ఇచ్చానండి నేను, నాకు తెలియదు కదా. సో నార్మల్గా ఒక డబ్బాలోంచి ఇంకో డబ్బాలోకి పోసుకుంటూ, బౌల్స్లో పోసుకుంటూ అలా మంచం మీద కూర్చుని ఆడుకుంటూ ఉన్నాడు. సో వీళ్ళిద్దరూ ఉన్నారనమాట, పిల్లలిద్దరూ ఆడుకుంటున్నారు. మేమిద్దరం చెరొక రూమ్లో ఉన్నాం, శేఖర్ నేను. సో ఏమైందో తెలియదండి, నోస్లో బాదం పప్పు పెట్టేసుకున్నాడు సంతు. మమ్మీ నొప్పి నొప్పి అని చెప్పేసి వచ్చాడు నాకు కిచెన్లోకి. సో నొప్పి ఏంటి నా అని చెప్పేసి చూసి ముక్కు చీదంటే ముక్కు I mean ముక్కు కారుతున్నట్టు అనిపించింది నాకు. సో ముక్కు చీదని చెప్పేసి ముక్కు తీస్తాక చూస్తుంటే నాకు తెలియదు కదా ముక్కులో ఉన్నట్టు, నేను లేదు నొప్పి వస్తుంది నొప్పి వస్తుంది అని చూపించాడు. సో నోస్ చూస్తే కనుక బాదం పప్పు పెట్టేసుకున్నాడండి. నేను చాలా టెన్షన్ పడ్డాను. సో ఈ వీడియో ద్వారా మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను ఆ వీడియో. సో నేను చాలా టెన్షన్ పడ్డాం ఇద్దరం కూడా. ఫస్ట్ టైం అనమాట, మా శౌర్య ఇలా ఎప్పుడు చేయలేదు, సంతు విషయంలో ఫస్ట్ టైం ఇలా కూడా పెట్టుకుంటారని కూడా తెలియదు. నేను ఎవరి పిల్లలవి కూడా వినలేదనమాట, ఇలా జరుగుతుందని తెలియదు. సో చాలా టెన్షన్ పడిపోయాను. ఇంకా ఆ నోస్లో ఎటు కాకుండా ఇరుక్కుపోయింది అనమాట అది. ఇంకా ఉన్న పలానా నేను శేఖర్ కూడా ఇంకా దగ్గరలో ఉన్న ఫస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాం, ఈ ఊర్లోనే ఉన్న హాస్పిటల్కి. ఎందుకంటే ఏలూరు తీసుకెళ్ళడానికి నాకు హాఫ్ అన్ అవర్ పడుతుంది టైము. సో దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తే ఇక్కడ మీకు పిక్ కూడా షేర్ చేశాను, చూసారు కదా, నోసు పిక్ హాస్పిటల్కి వెళ్ళాము. తీసిన తర్వాత సంతు అలా ఉన్నాడు. సో దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తే సో ఆయనకి రాదనమాట, చిన్నపిల్లల డాక్టర్ కాదు, జనరల్ డాక్టరు. బట్ తొందరగా ట్రీట్మెంట్ జరుగుతుంది అని చెప్పేసి నియర్ బై తీసుకెళ్ళాం మేము. ఆయన అంత నోస్ డిస్టర్బ్ చేసాడు డాక్టరు, బాగా బ్లడ్ పోయిందండి. ఇంకా చాలా కంగారు కంగారుగా ఇక్కడ కూడా వర్కౌట్ అవ్వలేదని ఫాస్ట్ ఫాస్ట్గా నైట్ అనమాట, ఎయిట్ థర్టీ ఆ టైం అనమాట. సో ఇంకా చాలా చలిగా ఉందన్నమాట. ఉన్న పొలాన్ని వెళ్ళిపోయాం నేను శేఖరు. సో అక్కడైతే వెంటనే టూ మినిట్స్లో తీసారండి ఈఎన్టీ డాక్టరు. చాలా బాగా ట్రీట్ చేశారు. పిల్లోడు కొంచెం ఏడ్చాడు అంతే. బట్ ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఉన్న డాక్టర్ అయితే బాగా ఏడ్చేసాడండి. పిల్లోడు భయపడిపోయాడు, అంత బాగా ట్రీట్మెంట్ చేశాడు. అసలు పిల్లలు భయపడిపోతారనమాట ఇలా స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలని తెలిసిన తర్వాత నాకు. సో సో సంతుకి ఇలా అయిన తర్వాత నాకు చాలా బాధ అనిపించిందండి. హాస్పిటల్కి అయితే మా అక్క వచ్చింది అట్నుంచి, అండ్ మా మరిది గారు కూడా వచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది. నార్మల్ అప్పుడు మనం ఎలా ఉన్నా మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మన పిల్లలకి కానీ మన వాళ్ళకి కానీ ఏదైనా అయినప్పుడు మన దగ్గరికి ఎవరైతే వచ్చి మనకి ఓదారుస్తారో ఆ టైంలోనే మన ఓన్ రిలేషన్ ఎవరు, ఎవరు ఫేక్ ఎవరు రియల్ అని అనిపిస్తూ ఉంటుంది. సో అప్పుడు ఆ రోజు మా అక్క మా మరిది గారు రాగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే అయితే మా అత్తయ్య మామయ్య గారు అయితే ఇద్దరు వచ్చేసారండి. చూసారు కదా, పిల్లోని దగ్గర పెట్టుకుని అలా చూస్తున్నారనమాట, మేము చెప్పేది వింటున్నారు. సో శేఖర్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు నెక్స్ట్ డే. సంతుకి ఇలా అయ్యాక వీళ్ళైతే చూడడానికి వచ్చారండి పిల్లోడిని. సో ఆ రోజైతే ఇంకా నేను కూడా లీవ్ పెట్టేశాను, ఎందుకంటే బాగా డిస్టర్బ్ అయిపోయింది కదా నోసు. సో అదంతా కూడా పెయిన్గా ఉంది నోసు, అందులోనూ కొంచెం లైట్గా పెయిన్ వస్తుందని చెప్పారు. సో ఆ రోజు కొంచెం జాగ్రత్తగా ఇంటి దగ్గర ఉండి చూసుకుందామని స్కూల్ అయితే మానిపించానండి. నోస్ బయట అంతా కూడా బ్లడ్ ఉంది చూసారు కదా, నాకైతే ఇంకా చాలా భయపడిపోయాను నేను. సో తర్వాత మా మమ్మీ అయితే అన్నారు, ఏం కాదు ఇలా చేసుకుంటూ ఉంటారు పిల్లలు, పెట్టుకుంటూ ఉంటారు పల్లీలు ఇలాంటివి కూడా పెట్టుకుంటూ ఉంటారు, జీడిపప్పు ఇలాంటివి, సో ఏమీ భయపడిన అవసరం లేదు అని అన్నారనమాట. సో పెద్దవాళ్ళు చెప్తే అదే కదా అనేది, పెద్దవాళ్ళ మాట పెద్దవాళ్ళ మాటే, వాళ్ళకి అన్ని అనుభవం తెలుసు, మనకేం తెలియదు కదా, నేర్చుకునే స్టేజ్లో ఉంటాము. సో వన్స్ ఎక్స్పీరియన్స్ అయితే కనుక ఏం కాదులే అన్న ధైర్యం ఉంటూ ఉంటుంది. కానీ నాకు ఆ రోజు నుంచి అనిపించిందండి, పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏది పడితే అది వాళ్ళకి ఇవ్వకూడదు అని అనిపించింది. ఆ రోజు ఏం జరిగిందో తెలియదు, బాదం పప్పు వాడే పెట్టుకున్నాడా లేదంటే శౌర్య పెట్టాడో తెలియదు, అన్నయ్య పెట్టాడు అంటాడు కాసేపు, కాసేపు నేను పెట్టాను అంటున్నాడు, కాసేపు నేనే పెట్టుకున్నా మమ్మీ అంటాడు. సో ఇంకా లోపలికి బాగా వెళ్ళిపోయిందండి. తనకి బ్రీతింగ్ తీసుకోవడం కూడా చాలా కష్టం అనిపించింది. హాస్పిటల్కి తీసుకువెళ్తానంటే భయపడిపోయాడు ఆ రోజు.
ఇంకా ఆ రోజు నుంచి చాలా జాగ్రత్తగా చూసుకుంటానన్నమాట. సో మీ పిల్లల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఏది ఇచ్చినా కూడా చూసుకుంటూ ఉండాలి ఒక పక్కన మనం పిల్లల్ని. నేను ఆల్రెడీ చాలా జాగ్రత్తగానే ఉంటాను. సో ఆ రోజైతే అలా జరిగిందండి, ఏదో అంటారు. సో శేఖర్ వచ్చేసి నా బర్త్డేకి స్మార్ట్ వాచ్ గిఫ్ట్గా ఇచ్చారండి. సో నాకు బాగా నచ్చింది. కలర్ అయితే బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. Thank you so much for watching. Take care, bye.